బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
IPL చూసేవారికి కావ్య మారన్ గురించి తెలిసే ఉంటుంది. ఈమెను చూస్తే చాలు అభిమానులు సంబరపడిపోతూ ఉంటారు. అంతలా క్రేజ్ సంపాదించుకుంది కావ్య మారన్. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు వ్యవహారాలన్నీ కూడా ఈ ముద్దుగుమ్మే చూసుకుంటుంది. జట్టు వేలం నుంచి వ్యూహాల వరకు ప్రతి ఒక్కటి కావ్య మారనే చూసుకోవడం విశేషం. అయితే తమిళ business tycoon Sun Group founder Kalanithi Maran ఒక్కగానొక్క కూతురే ఈ కావ్య పాప. ఇక కళానిధి మారన్ వేల కోట్ల వ్యాపారానికి కావ్య మారనే వారసురాలు కావడం విశేషం. కొన్ని నివేదికల ప్రకారం కావ్య మారన్ వ్యక్తిగత ఆస్తులు తెలుసుకుంటే దిమ్మ తిరిగిపోతుంది. ఇంతకు ఈమె ఎన్ని వేల కోట్లకు వారసురాలు? కావ్య మారన్ అందరూ ముద్దుగా పిలుచుకునే పేరు కావ్య పాప. 1992 ఏప్రిల్ 6న చెన్నైలో జన్మించింది. తల్లి పేరు Kaveri Maran. Solar TV community రిస్ట్రిక్టెడ్కు సీఈఓగా ఉన్నారు. కావ్య మారన్ కామర్స్లో డిగ్రీ పూర్తి చేసి అనంతరం యూకేలో ఎంబీఏ చదివింది. 2018 నుంచి SRH సీఈఓగా వ్యవహరిస్తోంది. SRH జట్టు వ్యవహారాల నుంచి ఫ్రాంచైజీ సహా యజమానిగా అన్నీ తానే చూసుకుంటుంది. ఇక SRH match జరుగుతుందంటే చాలు అభిమానులు మొత్తం ఆమె వంకే చూస్తూ ఉంటారు. ఇక కావ్య మారన్ క్రేజ్ సెలబ్రిటీలకు ఏమాత్రం తగ్గదనే చెప్పాలి. అంతటి ఫాలోవర్స్ను సంపాదించుకుంది ఈ కావ్య పాప. ఇక స్టేడియంలో ఉన్న కెమెరాలన్నీ కావ్య మారన్ వైపు తిరుగుతూ ఉంటాయి. అంతలా క్రేజ్ ఈ కావ్య మారన్ సొంతం. ఈస్టర్న్ కేప్ జట్టు బాధ్యతలను కూడా కావ్య మారన్ చూసుకుంటుంది. తమిళ business tycoon Sun Group founder Kalanithi Maran వేల కోట్ల సామ్రాజ్యానికి కావ్య మారనే అధిపతి. అయితే కొన్ని లెక్కల ప్రకారం 33,000 కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి కావ్యానే వారసురాలు కావడం విశేషం. మరో విషయం ఏంటంటే ఆమె వ్యక్తిగత ఆస్తుల వివరాలు 417 కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. ఇలా ఒకటేంటి ఎన్నో రకాల బాధ్యతలను నిర్వర్తిస్తూ అభిమానుల గుండెల్లో కలల రాణిగా ఉంటుంది కావ్య మారన్. ఇటు SRH జట్టు నుంచి ఈస్టర్న్ కేప్ జట్టు వరకు అన్నిటినీ తానే చూసుకుంటుంది. అయితే SRH జట్టు గత 3 సీజన్ల నుంచి ఘోరంగా విఫలమవుతూ వస్తోంది. కనీసం 2024 IPL సీజన్లో అయినా విజయాల పరంపర కొనసాగించి మరోసారి కప్ కొట్టి కావ్య మారన్ ముఖంలో సంతోషం చూడొచ్చు. చూసారుగా, ఇది కావ్య మారన్ హిస్టరీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.